చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరులో online betting ఓ కుటుంబాన్ని బలి తీసుకుంది. కొడుకు betting వ్యసనంతో అప్పుల పాలైన నాగరాజు రెడ్డి కుటుంబం పురుగుల మందు తాగి ఆత్మహత్యకు యత్నించారు. దంపతులు నాగరాజు, జయంతి, కొడుకు దినేష్, కూతురు సునీత కూల్ డ్రింక్ లో పురుగుల మందు తాగి సూసైడ్ కు యత్నించారు. కూల్ డ్రింక్ తాగిన కాసేపటికే అస్వస్థతకు గురై అరుపులు కేకలు వేయడంతో గమనించిన స్థానికులు ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ నిన్న దినేష్ తల్లిదండ్రులు నాగరాజు రెడ్డి, జయంతి మృతి చెందగా ఇవాళ దినేష్ సోదరి సునీత కూడా మృతి చెందారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ప్రసాద్ ఫోన్లో అందిస్తారు. ప్రసాద్, చెప్పండి.
Thank you Lakshmi. Online betting కు ఓ కుటుంబం బలైపోయిందనే విషాద సంఘటన చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరులో చోటు చేసుకుంది. గంగాధర నెల్లూరుకు చెందిన నాగరాజురెడ్డి వ్యవసాయ పనులు చేసుకుంటూ తన ఇద్దరు బిడ్డలను చదివించుకుంటున్నారు. ఈ క్రమంలో గత ఏడాదిగా తన నాగరాజు కొడుకు దినేష్ ఈ ఆన్లైన్ గేమింగ్ కు, betting కు బాగా అలవాటు పడ్డారు. ఏడాది క్రితం దినేష్ చేసిన అప్పుల కోసం ఉన్న కొద్ది పొలాన్ని కూడా నాగరాజురెడ్డి అమ్ముకునే పరిస్థితి నెలకొంది. అది జరిగినా కూడా దినేష్ ఏడాదిగా మళ్ళీ బెట్టింగ్లకు పడుతుండటంతో దాదాపు 30 లక్షలు అప్పు చేశాడు. ఈ అప్పు ఎలా తీర్చాలన్న బాధలోనే నాగరాజురెడ్డి ఈ దురాగతానికి పాల్పడ్డాడు. అయితే సొంత ఇంటిని కూడా తాకట్టు పెట్టిన నాగరాజురెడ్డి ఇక 30 లక్షలు అప్పు తీర్చలేమన్న బాధతోనే 2 రోజుల క్రితం తన ఫ్యామిలీ మొత్తం కూల్ డ్రింక్ లో పురుగుల మందు తాగి ఆత్మహత్యాయత్నానికి పాల్పడింది. అయితే వాళ్ళు తాగిన కొద్దిసేపటికే కడుపులో విపరీతమైన నొప్పి రావడంతో గట్టిగా అరవడం జరిగింది. చుట్టుపక్కల వాళ్ళు గమనించి వెంటనే 108 ద్వారా వాళ్ళని చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే వారి కండిషన్ క్రిటికల్ గా ఉండడంతో డాక్టర్లు మెరుగైన వైద్యం అందించాలని తో వారిని మరో అంబులెన్స్ లో చిత్తూరు వేలూరు సిఎంసి ఆసుపత్రికి తరలించారు. అయితే వేలూరు సిఎంసి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ నాగరాజరెడ్డి, అతని భార్య జయంతి నిన్న మృతి చెందారు. అయితే ఈ రోజు ఉదయం తన సోదరి దినేష్ సోదరి సునీత ఈ రోజు ఉదయం చనిపోవడం జరిగింది. దినేష్ పరిస్థితి కూడా విషమంగానే తెలుస్తోంది. అయితే చిత్తూరుతో పాటు చిత్తూరు పరిసర ప్రాంతాలలో ఈ ఆన్లైన్ బెట్టింగ్లు అనేది, గేమింగ్స్ అనేది ఎక్కువ జరుగుతుంది. దీనిపైన పోలీసులు ఇప్పటికే జిల్లా ఎస్పీ ఇప్పటికే ప్రెస్ మీట్లు పెట్టి హెచ్చరించడం జరిగింది. ఈ యాప్లన్నీ డిలీట్ చేసుకోవాలని హెచ్చరించడం జరిగింది. అయినా కూడా దాదాపు విద్యార్థులు, ముఖ్యంగా విద్యార్థులు ఎక్కువగా ఈ ఆన్లైన్ బెట్టింగ్ కు పాల్పడుతున్నారు. అయితే ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకున్న చిత్తూరు పోలీసులు ఆన్లైన్ గేమింగ్ పైన, betting పైన కఠిన చర్యలు తీసుకుంటామని ఇప్పటికే వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది. Lakshmi.
Right Prasad, thank you.